ఇచ్చామో మరి వాళ్ళకు కూడా మేము అల్టిమేటం ఇచ్చాం, మెమోరాండాలు ఇచ్చాం. మన ప్రభుత్వం వచ్చాక తప్పకుండా పెడతా అన్నారు. త్వరలో మరి ఇప్పుడే ప్రభుత్వం వచ్చింది, రెండు నెలలు అయింది. మనం వెంటనే అడిగితే కూడా భావ్యం కాదు. ఒక ఐదారు నెలలు పోయినాక అయ్యా మాకు రంగా గారి జిల్లా పేరు పెడతాను హామీ ఇచ్చారని అప్పుడు అడుగుతాం. తప్పకుండా మన కోరిక నెరవేరుస్తాలో చంద్రబాబు నాయుడు గారు కూడా సహకరిస్తారు, అందులో డౌట్ లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే నిర్ణయాన్ని చంద్రబాబు గారు వ్యతిరేకించే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా దానికి ఓకే చేస్తారు. మన ధ్యేయం రాధారంగ మిత్రమండలి రంగా గారి జిల్లా పేరు పెట్టడమే మన అంతిమ లక్ష్యం, అంతిమ కోరిక. ఆ ఒక్క కోరికే మాకు రాధారంగ మిత్రమండలి బలంగా పనిచేస్తూ మరి అన్ని వర్గాలను కలుపుకుని మనం ముందు తీసుకెళ్తూ ఇవాళ ఈ యొక్క గుంటూరు నగరంలో ఇంత మహోన్నత కార్యక్రమాన్ని నా చేత ఏర్పాటు చేసిన ఎడ్ల నాగమల్లేశ్వరరావుకి, మరి ఇక్కడికి వచ్చిన పెద్దలు మా సోదరుడు మరి కార్పొరేటర్ అశోక్ గారు కానీ, మరి సోదరుడు నాయ శివగారు శివరావు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, వీరందరూ కూడా నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ సహాయ సహకారాలు కూడా ఈ కమిటీకి అందించండి. ఈ కమిటీ సభ్యులు కూడా మీకు కూడా అండగా ఉంటారు. మీరు ఎప్పుడు పిలిచినా మీకు అండగా సపోర్ట్గా ఉంటారు. మీరు వీళ్ళని ఆదరించండి, ఆశీర్వదించండి. వాళ్ళకి చేతనైన అవకాశం ఉన్నప్పుడు చేతనైన సహాయ సహకారాలు అందించండి. ఇది ఒకటి మీ అందరూ దయచేసి కోరుతూ జోహార్ రంగా, జోహార్ రంగా, జోహార్ రంగా. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై కూటమి, జై కూటమి.
మిర్యాల వెంకటరావు కమిటీలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు నేను. నాకు పదవితో ముఖ్యం కాదు, మన కమ్యూనిటీ ముందుకు తీసుకెళ్ళడమే ధ్యేయంగా ముందుకెళ్ళాలి. కాబట్టి పదవి చిన్నదా పెద్ద కాదు, ఆ పదవి చిన్నదా పెద్ద అది బాధ్యతగా స్వీకరించి మనం ముందుకెళ్ళాలని నేను ధర్మగారు మన ధర్మగారు సాక్షిగా, ఉల్లిపల్లి బుల్లెట్ ధర్మ గారి సాక్షిగా, మా మల్లికార్జున గారి సాక్షిగా చెప్తున్నా. దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా సాయశక్తులా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
ఎలా వచ్చిందంటే నాకు తెలిసిన రెండు విషయాలు చెప్తాను. ఆ బుల్లెట్ మీద రంగా గారు తిరిగారు. ఇప్పటికీ ఆయన దగ్గర ఆ బుల్లెట్ పదిలంగా ఉంది నలభై గత నలభై సంవత్సరాల నుంచి. దానికి ముందుగా ఆయన్ని అభినందించాలి మనం. నేను కూడా దాని మీద ఎక్కి మచిలీపట్నంలో సరదాగా రెండు రౌండ్లు వేశాను. మరి ధర్మారావు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల మన కులం కోసం, జాతి కోసం ఎంతో తప్పించి ఈ రాధారంగ మిత్రమండలి కమిటీలు వేసుకుంటా మొన్న ఈ మధ్య చూసా తిరుపతి బలిజ నాయకులను కలిసి వారం రోజులు అక్కడే ఉండి మరి వాళ్ళు ఎంతో కష్టపడుతూ రాష్ట్ర నలుమూలలు తిరుగుతూ ఈ కమిటీలు వేస్తూ జనాలను ఉత్సాహపరుస్తూ మనకు తెలియని సమస్య విషయాలు కూడా ఆయన తెలియపరుస్తూ మనలాంటి కుర్రవాళ్ళని మేల్కొల్పుతున్నాడు.
దగ్గరికి వెళ్ళండి తీ పడదండ బాబు.
నమస్తే, thank you.
పోయింది కూడా దేనికంటే ఎస్సీలకి బీసీలకి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇప్పించడానికి ఆ రోజు నిరాదీక్ష చేశారు. ఆ నిరాదీక్షలోనే కొన్ని రాజకీయ కుట్రల వల్ల అతను బలి అవడం జరుగుతుంది. ఈరోజు రంగా గారి ఆశయాలు అతనికి డెబ్బై ఆరు సంవత్సరాలు డెబ్బై ఏడు సంవత్సరాలు మొన్నే జరుపుకున్నారు. అయినా కానీ రంగా గారిని తలుచుకోవటం చాలా గొప్ప విశేషం. మనకి ఈరోజు రంగా గారి ఆశయాలతో రాష్ట్రంలో ముందుకెళ్ళాలి. కులాలు లేవు, మతాలు లేవు. రంగా గారు బడుగు పరిమాణాలకే ఎక్కువ తోడుండి వాళ్ళకి ఇళ్ల పట్టాలే కాదు, ఇంకా ఏ అవసరం ఉన్నా ఏ సహకార సహకారం చేసిన రంగా గారికి మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మనకి అర్బన్ కమిటీ అధ్యక్షుడిగా తోట అక్కికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన ప్రత్తిపాడు నియోజకవర్గ అధ్యక్షుడిగా నిశంకర్ నరేంద్ర గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కా ఈ పదవులు తీసుకోవడం కాదు, ఈ పదవుని జనాల్లో తీసుకెళ్లి మన రంగా ఆశయాలను ముందు తీసుకెళ్లాలని చెప్పి మీ అందరూ కోరుకుంటాను. నాకు ఈ అవకాశం పెద్దలందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు.
ఇప్పుడు నగర కమిటీ ఏర్పడేటప్పుడు అంతా కొత్త తరం వచ్చారు. ఈ ఈ తరానికి సంబంధించి ఒక దిశానిర్దేశం చేసే చేయడానికి ఒక అనుభవజ్ఞులు ఉండాలని చెప్పేసి మేము కోరుకో కోరుకొని వెంటనే ఎర్రగోపు నాగేశ్వరరావు గారిని మేము సంప్రదించి, సార్ మీరు కంపల్సరీగా కూడా యువతకి మీరు సూచనలు ఇస్తూ మీరు గౌరవ అధ్యక్షుడిగా ఉండాలని చెప్పి మేము కోరుకోవడం జరిగింది. అలాగే ఆయన మా మాటను మన్నించి తప్పకుండా కూడా ఆయన అనుభవాన్ని మాకు ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన అనుభవాన్ని మాకు జోడిస్తూ కంపల్సరీగా కూడా రేపు రాబోయే రోజుల్లో ప్రతి వార్డులో కూడా రాధారంగ మిత్రమండలి కమిటీలు వేసే విధంగా ఆయన సూచనలు తీసుకొని ప్రతి ప్రతి వార్డులో కూడా మన నాగేశ్వరరావు గారి సూచనలు తీసుకొని కంపల్సరీగా కూడా అక్కడ కమిటీలు ఏర్పరుస్తూ ఉంటాం. రాబోయే రోజుల్లో రాధారంగ మిత్రమండలి అంటే గుంటూరులో దాదాపుగా రెండు మూడు వేల మంది కమిటీ ఉండే విధంగా కూడా మేము చేస్తామని చెప్పేసి ధర్మారావు గారికి హామీ ఇస్తూ, ఇంకా ముందు ముందు కూడా మేము ఇప్పుడు ఇప్పుడు చూస్తూ ఉన్నాం. రాధారంగ మిత్రమండలి గుంటూరు జిల్లా అంటే కొద్దిగా ఒకప్పుడు బాగుండేది, ఇప్పుడు చాలా వెనకబడిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి యువతలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే వాళ్ళకే సపోర్ట్గా ఉండే విధంగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రాధారంగ మిత్రమండలిని బలపరిచే విధంగా ఉండాలంటే కంపల్సరీగా కూడా గుంటూరు జిల్లా నుంచి ఎవరైనా ఒక వ్యక్తి కంపల్సరీగా కూడా కాపు కార్పొరేషన్ సంబంధించి ఏదైనా పదవులు కనుక ఇచ్చేటట్టయితే గుంటూరులో ఉన్నటువంటి రాధారంగ మిత్రమండలితో పాటు ఇక్కడ ఉన్నటువంటి చాలా కాపు నాయకులు కానీ అందరూ కూడా కాపు కుటుంబాలన్నీ కూడా వాళ్ళ ఇళ్లలో దీపాలు వెలుగుతాయి అంటే దానికి ఆశ్చర్యం లేదు. కాబట్టి కంపల్సరిగా కూడా మా ఈ యొక్క విన్నపాన్ని ధర్మారావు గారు కంపల్సరిగా కూడా పైకి తీసుకెళ్ళి మా గుంటూరు జిల్లా నుంచి కానీ మా గుంటూరు టౌన్ నుంచి కానీ ఎవరన్నా రాధారంగ ఏదైతే కాపు కార్పొరేషన్కి సంబంధించి పదవులు వచ్చే విధంగా చేస్తారని చెప్పి భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చర్చించుకోవచ్చు. ముందుగా గుంటూరు పట్టణ అధ్యక్షుడుగా తోట లక్ష్మీ నాగేంద్ర బాబు, తోట లక్ష్మీ నాగేంద్ర బాబు అక్కి అక్కి అంటేనే తెలుస్తుంది. నాగేంద్ర బాబు తోట అంటే నా పేరు సరికొండ ధర్మారావు అంటే ఆయన ఎవరు బాబు అంటారు, బుల్లెట్ ధర్మ అంటే ఎలా తెలుస్తుందో మా అక్కిని కూడా అక్కి అంటేనే తెలుస్తుంది. తోట నా లక్ష్మీ నాగేంద్ర బాబు అంటే ఎవరికి తెలియదు. అలాంటి అతను ఈ రోజు గుంటూరు టౌన్కి పట్టణ అధ్యక్షుడిగా నియమించినందుకు చాలా ఆనందం వ్యక్తం చేస్తూ వారికి మొదటిసారిగా నియమపత్రం అందజేస్తున్నారు.
ముందుగా మా పెద్దలు ధర్మా గారిని సన్మానించుకొని తర్వాత మా కార్యక్రమం ముగిద్దాం.
అధ్యక్ష పదవి ఈరోజు ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ నిశంకర్రావు నరేంద్ర బాబు గారికి ఈరోజు ఉపాధ్యక్షుడుగా గుంటూరు జిల్లాలో వేలాది మంది ప్రజలకు, అలాగే కొంతమంది బలు బలుగు బలహీన వర్గాలకి ఇంతమందికి కృషి చేసిన నరేంద్ర బాబు గారికి ఒక్కసారిగా మన కరతాళ ధ్వనులతో వేలాది మంది ప్రజలందరూ చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా రంగా గారు, రాధా గారు ఎంతమందికి కృషి చేశారో మనకి తెలిసిందే. రంగా గారు బడుగు బలహీన వర్గాలు ఎవరు మన తన అని తేడా లేకుండా, కాపు, బలిజ, ఒంటరి ఇంతమందికి తేడా లేకుండా.
ఎంత మందికి మైనార్టీ వర్గాలకి ఎంత మందికి ఎంత సహాయం చేశారో మనకి తెలిసిన విధానమే అందరికీ తెలిసింది. అదే విధంగా ఈ రోజు కూడా మన ఏడుగురు కానీ పత్తిపాడు నియోజకవర్గం, గుంటూరు నియోజకవర్గం రాష్ట్ర కమిటీ సభ్యుడు అయిన బుల్లెట్ ధర్మరావు గారు గారు అంతే సహాయ విధంగా చేస్తున్నారు. అదే విధంగా ఆయనతో పాటు రంగా గారి ప్రోత్సాహంతో నిశంకరరావు నరేంద్ర బాబు గారు కూడా అంతే చేస్తారని, తోట అక్కి గారు కూడా అంతే చేస్తారని నేను మన పూర్వకంగా అందరికీ ఒకటే విధంగా తెలియజేస్తున్నానుగా. మన రంగా గారు ఏమి చేశారో మనందరికీ తెలుసు. మీరందరూ ఆయన అడుగు జాడల్లో ఇవన్నీ నడుచుకుంటా మనందరం కూడా రంగా గారి వెంట ఉంటూ ఆయన ఉన్నా లేకపోయినా కానీ మన ధర్మారావు ధర్మరావు గారు కానీ, నరేంద్ర బాబు గారు కానీ, తోట అక్కి గారు కానీ వీళ్ళ వెన్నంటే నడుస్తూ ఉండి వాళ్ళతో సహాయ సహకారాలు నడుచుకొని వాళ్ళ వెన్నంటే ఉంటామని చెప్పని రంగా గారి ఎక్కడా కూడా ఆయన లోటు పాట్లు లేకుండా ఆయనంటే ఉంటామని చెప్పని తెలుపుకుంటూ మరొకసారి వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై హింద్, జై జనసేన, జై జనసేన.
డిగ్రీ కాలేజీ టీఎంఎస్లో చదువుతుండగా యువ ప్రెసిడెంట్ చేశానండి నేను. నా తొలి అడుగు ఆ ఊరు నుంచి ఈ ఊరికి జర్నీ చేస్తానన్నారంటే నాకు ఏ పదవి లేకుండా ఎటువంటి ఇది నాకు చేయాలని అనిపించకపోయినా రంగా కోసం, రాధా రాధా మండలి సభ్యుల కోసం వెన్నంటి ఉండి ఎప్పుడు ఎప్పటికీ నేను కృషి చేస్తానండి. అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు మన బుల్లెట్ ధర్మారావు గారు, మన ఎడ్ల మల్లేశ్వర గారి సమక్షంలో మన పత్తిపాడు నియోజకవర్గం సంబంధించి అధ్యక్షులుగా నియమించినందుకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రూపిణి. మీ అందరూ చాణక్య ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ వాటికి లైక్ చేయట్లేదు అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు కనుక చాణక్య ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఇలా ఇంకా మంచి వీడియోస్ని, న్యూసెస్ని చేయడానికి మాకు మోటివేషన్ ఉంటుంది. Thank you and don't forget to subscribe to Chanakya channel.